అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఎస్ సుందర్రావు గారు రచించిన అమూల్యమైన ఆస్తి అనే కథను విందాం. ఈ కథ జూన్ 2012 చందమామలో ప్రచురింపబడింది. పూర్వం విక్రమసేనుడనే రాజు అమరావతి నగరానికి రాజుగా ఉండేవాడు. ఆయనకు తన చుట్టూ ఉండే అధికారులపైన కొంచెం కూడా ఆదరం ఉండేది కాదు. ఎందుకంటే వారు ఎంతసేపు తమరు ఇంద్రులు చంద్రులు, తమ పరిపాలనలో ప్రజలు సర్వ సుఖాలు అనుభవిస్తున్నారు అని ఇచ్చకాలు పలుకుతూ ఉండేవారు. ఈ ధోరణి ఆయనకు నచ్చేది కాదు. అందుచేత విక్రమసేనుడు అప్పుడప్పుడు మారువేషం ధరించి మామూలు మనిషిలాగా పల్లెటూళ్ల వెంట తిరుగుతూ సామాన్య ప్రజలు ఎలా జీవిస్తున్నారో, వారి కష్టసుఖాలేమిటో స్వయంగా తెలుసుకుంటూ ఉండేవాడు. ఆయనకు తాను తినే రాజభోజనం కంటే గుడిసెలలో వాళ్ళు తినే సామాన్యపు భోజనమే రుచికరంగా ఉన్నట్లు కూడా తోచేది. ఒకనాడు విక్రమసేనుడు మారువేషంలో ఒక అడవి మధ్యగా వెళుతుండగా ఎవరో వేణువు ఊదటం వినిపించింది. రాజు ఆ పాట వినవచ్చిన దిక్కుగా వెళ్ళి ఒక గొర్రెల కాపరిని చూశాడు. వాడికి 16 ఏళ్లుంటాయి. చింకి బట్టలు ధరించిన మనిషి అందంగా ఉన్నాడు. వాడి అందచందాలు చూసి రాజు ఆశ్చర్యపడి తనలాగే వాడు కూడా మారువేషంలో ఉన్న ఏ రాజకుమారుడో అనుకున్నాడు. కానీ ఆయన ఆ కుర్రవాడితో సంభాషించి వాడి తల్లిదండ్రులు చాలా పేదవారని తెలుసుకున్నాడు. ఆ గొర్రెల కాపరి పేరు సాంబుడు. వాడు రాజుగారి ప్రశ్నలకు సూటిగా సమాధానాలు ఇచ్చాడు. వాడికి కపటంగా మాట్లాడటం ఏమాత్రం చేతకాదు. వాడి మాటలలో అమాయకత్వము, మంచితనము ఉట్టిపడుతున్నాయి. సాంబా, నా వెంట వస్తావా? నీకు మంచి బట్టలిచ్చి భోజనం పెట్టి ఉద్యోగం ఇస్తాను అన్నాడు రాజు. సాంబడు సరేనన్నాడు. అమరావతి నగరం చేరి రాజభవనంలో అడుగుపెట్టాక తను తెచ్చినది సాక్షాత్తు తమ దేశపు రాజుగారేనని సాంబుడికి తెలియవచ్చింది. రాజుగారికి తనపై అంత అనుగ్రహం కలిగినందుకు వాడు సంతోషించాడు. సాంబుడి గొర్రెల కాపరి దుస్తులు తీసివేసి రాజోచితమైన దుస్తులు, రత్నాలు పొందిన తలపాగా ఇచ్చారు. వాడికి రాయటము, చదవటము, సభలో మసులుకోవడము నేర్పారు. కొద్ది కాలం గడిచాక రాజుగారు సాంబుడిని తన ఖజానాదారుగా వేసుకున్నాడు. అనేక కోట్ల విలువ చేసే ఆ ఖజానాకు అధికారిగా ఉండటానికి సాంబుడి కన్నా నమ్మకస్తుడు తనకు దొరకడని రాజుగారు భావించాడు. ఈ ఉద్యోగంలో చేరకమునుపు రాజుగారి అనుమతితో సాంబుడు తన గ్రామానికి వెళ్ళి తాను తిరిగిన చోట్లన్నీ మళ్ళీ తిరిగాడు. వేణువు ఊదాడు. తర్వాత తన వారందరికీ వాడు కానుకలు ఇచ్చాడు. రాజుగారి కొరువు ఎలా ఉంది అని అడిగారు తన వాళ్ళు. మీరు ఈ గ్రామాన్ని వదిలి ఎక్కడికి వెళ్ళకండి. రాజు దివాణాలలో అసలే ఉద్యోగాలు చేయకండి. నిజమైన సుఖం ఇక్కడే ఉన్నది అని సలహా ఇచ్చాడు. తరువాత వాడు అమరావతికి తిరిగి వెళ్ళి రాజుగారి ఖజానాదారుగా పని ప్రారంభించాడు. కొంతకాలానికి రాజుగారు చనిపోయాడు. రాజుగారి కొడుకు కనకసేనుడు సింహాసనం ఎక్కాడు. రాజుగారి అధికారుల్లో చాలామందికి సాంబుడంటే పడేది కాదు. ఎందుకంటే చనిపోయిన రాజుగారు వాణ్ణి తమ అందరికన్నా ఎక్కువ ఆదరంతో చూసేవాడు. ఇప్పుడు ఆ అధికారులందరూ కొత్త రాజు చుట్టూ చేరి, మహారాజా, మీ నాన్నగారి అండన చేరి ఈ సాంబుడు మీ ఖజానాను కొల్లగొట్టేశాడు. వాణ్ణి ఒక కంట కనిపెట్టడం మంచిది అన్నారు. తన అధికారులు తన క్షేమం కోరి ఏదైనా చెబితే రాజైన వాడు వినకుండా ఎలా ఉండగలడు? సాంబుడి ద్రోహం బయటపడే ఉపాయం చెప్పండి, అతడిని తప్పక శిక్షిస్తాను అన్నాడు కనకసేనుడు. మీ తాతగారి వద్ద రత్నాలు తాపిన పిడిగల కత్తి ఉండేది. దాన్ని తెచ్చి తమకు చూపమనండి అని కుట్రదారులు రాజుకు సలహా ఇచ్చారు. రాజు సాంబుడిని పిలిపించి, మా తాతగారి కత్తి నీ ఆధీనంలో ఉందిట, దాన్ని ఒకసారి తెచ్చి నాకు చూపించు అన్నాడు. మహారాజా, ఆ కత్తి పిడి నుంచి రత్నాలు తీయించి తమ తండ్రి గారు ఆభరణాలు చేయించారు అన్నాడు సాంబుడు. సాంబుడు చెప్పిన మాట నిజమేనని రుజువైంది. ఎందుకంటే సాక్షులు చాలామంది దొరికారు. సాంబుడు నిర్దోషిగా కనిపిస్తున్నాడు అన్నాడు రాజుగారు కుట్రదారులతో. మహాప్రభు, ఖజానాలో ఉన్న వస్తువులన్నిటి జాబితా వేసి తీసుకురమ్మనండి. పాత జాబితాలతో పోల్చి ఏ వస్తువులున్నాయో ఏవేవి పోయాయో తెలుసుకోవచ్చు అన్నారు కుట్రదారులు. రాజుగారి ఆజ్ఞ ప్రకారం సాంబుడు తన ఆధీనంలో ఉన్న అన్ని వస్తువుల జాబితా వేసి తెచ్చాడు. జాబితా చూస్తే వస్తువులేవీ పోయినట్లు కనపడలేదు. వాడు వేసిన జాబితాలోని వస్తువులను తనిఖీ చేయడానికి రాజుగారు సపరివారంగా ఖజానాకు వెళ్ళారు. ఖజానా చూస్తుంటే రాజుగారికి పరమానందమైంది. అందులో వస్తువులన్నీ ఎంతో అందంగా నేర్పుగా అమర్చి ఉన్నాయి. జాబితాని బట్టి వాటిని సరిగా చూడటం చాలా సులువుగా జరిగిపోయింది. రాజుగారు వెళ్ళిపోవడానికి ముందుగా సాంబుడిని ప్రశంసించబోతుండగా ఆయన వెంట ఉన్న అధికారులలో ఒకడు ఖజానా గోడలోని చిన్న ఇనుప తలుపు చూసి, గోడలో ఏదో సొరుగు ఉన్నట్లున్నది, అందులో ఏమున్నదో అన్నాడు. రాజుగారు సాంబుడి కేసి తిరిగి, ఆ సరుకులో ఏమేమి వస్తువులున్నాయి, వాటిని జాబితాలో ఎందుకు చేర్చలేదు అని అడిగాడు. మహారాజా, మన్నించండి, ఆ సరుగులో ఉన్నది నా సొంత ఆస్తి, అది నాకు అమూల్యమైనది, అందుచేత దానిని మీ జాబితాలో చేర్చలేదు అన్నాడు సాంబుడు. ఈ మాటలు వినగానే కుట్రదారులు సాంబుడిని గురించి చెప్పిన చాడీలన్నీ రుజువైనట్లే రాజుగారికి అనిపించింది. ఆయన కోపంతో, ముందు ఆ సరుగు తలుపు తెరువు అన్నాడు. సాంబుడు ఇనుప తలుపు తెరిచాడు. దాని వెనక గోడలో ఉన్న సరుగులో ఒక గొర్రెల కాపరి కంబళి, పాత చెప్పులు, ఒక వేణువు మాత్రమే కనిపించాయి. రాజుగారు నిర్ఘాంతపోయి, ఇదేనా నీ అమూల్యమైన ఆస్తి అని అడిగాడు. అవును మహారాజా, నేను మీ తండ్రి గారి కొలువులో చేరకముందు నాకున్న ఆస్తి అదే. కొలువులో చేరాక నా మనసు సుఖమన్నది ఎరుగదు.
నేను సుఖపడింది ఆ ఆస్తి ఉన్నంత వరకే అన్నాడు సాంబుడు. రాజుగారు సాంబుడి మాటలతో మంచి గుణపాఠం నేర్చుకున్నాడు. తరువాత ఆయన సాంబుడిని తన తండ్రి కన్నా కూడా ఎక్కువగా ఆదరించి వాడి మీద చాడీలు చెప్పిన వారినందరినీ కొలువులో నుంచి తొలగింపజేశాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.